నిజంగా చాలా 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 గర్వంగా ఉంది. ఎందుకంటే ఒక మన బనగానపల్లి నుంచి ఒక హీరో వచ్చాడు, ఒక డైరెక్టర్ వచ్చాడు, ఒక ప్రొడ్యూసర్ వచ్చాడు. అవునా? తీయడానికి ఎన్ని కష్టాలు పడ్డాడో మనకి ఇప్పుడు వివరించాడు కదా. అది మన ఎందుకంటే మనకి సినిమా ఫీల్డ్ గురించి మనకి నాలెడ్జ్ లేదు. ఆ అబ్బాయి చెప్తుంటే అర్థమవుతుంది. అంటే ఒక ఏదైనా ఒక ఫిలిం తీయాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయా, అది ఒక్కసారి సక్సెస్ అయితే వాళ్ళ ఆనందం ఎంత ఉంటుందో ఇప్పుడు ప్రవీణ్లో చూస్తున్నాము. చాలా వరకు మన హీరోలందరూ కూడా ఫెయిల్యూర్ అయితే ఎంత బాధపడతారో ఇప్పుడు మనకు అర్థమవుతుంది. నిజంగా ఇలా ఫిలిం తీయడం చాలా గ్రేట్ ప్రవీణ్. నువ్వు ధైర్యం చేసి సాహసం చేసి తర్వాత మీ ఫస్ట్ మీ కుటుంబాన్ని ఒప్పించి చేయడం అనేది చాలా కష్టమైన పని, అయినా సాధించావు. లైఫ్లో ఇంకా ఇలా షార్ట్ ఫిలిమ్సే కాకుండా మన ఇప్పుడు మెయిన్ ఇండస్ట్రియల్ ఫిలిం ఇండస్ట్రియల్ వాళ్ళు ప్రవీణ్ని గుర్తించి ఒక డైరెక్టర్ గానో లేకపోతే ఒక హీరోగానో తీసుకోవాలని చెప్పేసి ఆ సినిమాలో మనం చూడాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పీసీ ఇందిరమ్మ గారికి కూడా ధన్యవాదాలు. అందుకే అలాగే పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. సో ఈరోజు మనం గత సంవత్సరం కిందట మన బనగానపల్లిలో ఊరంతా ప్రేమ కథ అనే చిత్రం తీయడం జరిగింది. దానికి ఈ సంవత్సరం సంవత్సరం తర్వాత రెండు అవార్డ్స్ రావడం జరిగింది, మూడు మెడల్స్ రావడం జరిగింది, అది కూడా హైదరాబాద్లో. సో బనగానపల్లిలో ఫస్ట్ టైం షార్ట్ ఫిల్మ్ తీసి దానికి ఫస్ట్ టైం అవార్డ్స్ తీసుకోవడం అనేది చాలా గర్వకారమైన విషయం. సో దీనికి ఇలా మాకు అవార్డ్స్ రావడం అనేది ఎంతో సంతోషకరంగా ఉంది. సో ఇలాగే పెద్దలందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి బనగానపల్లికి అవార్డ్స్ తెచ్చి పెడతాం. అలాగే చాలామంది కష్టపడ్డాం, దీని వెనకాల చాలా కష్టం ఉంది. ఒక ఒకరు ఇద్దరు కాదు, చాలామంది కష్టపడింటేనే ఈ సినిమా రెడీ అయింది. సో ఇది ఎక్కడంటే మొత్తం మన అవుకు, మంగంపేట అండ్ అలాగే యాగంటిలో చిత్రీకరించడం జరిగింది. సో దీనికి పనిచేసిన వాళ్ళందరికీ కూడా, ఆ టీం అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.